భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో బీఆర్ఎస్ హయాంలోనే గ్రామాలు అభివృద్ధి సాధించాయని మాజీ మంత్రి వనమా వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. చంటిపల్లి మండలంలోని నందతండా, చించుపల్లి తండా గ్రామాలలో బీఆర్ఎస్ అభ్యర్థులకు మద్దతుగా ఆయన విస్తృత ప్రచారం నిర్వహించారు. గ్రామాల పొలిమేరల నుంచే వనమాకు ప్రజలు డప్పు మేళాలతో ఘన స్వాగతం పలికారు. వీధులన్నీ సందడి వాతావరణాన్ని సంతరించుకున్నాయి. ఈ సందర్భంగా వనమా మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి బీఆర్ఎస్ పాలనలోనే సాధ్యమైందన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం కేసీఆర్ మళ్లీ ముఖ్యమంత్రిగా రావడం ఖాయమని, స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. గ్రామ పంచాయతీ సర్పంచ్ నుంచి 4 సార్లు ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా ఎదగడానికి ప్రజల ఆశీర్వాదాలే కారణమని గుర్తు చేశారు. తన హయాంలో కొత్తగూడెం నియోజకవర్గం ప్రతి బస్తీ, ప్రతి వీధిలో అభివృద్ధి పనులు జరిగాయని వివరించారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ కూలిపోతుంది. ఏది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కూడా చేతులు ఎత్తేసిండు. ఒకప్పుడు అంతా సెట్ చేసిండు. సెట్ చేసుకునే టయానికి మరి ఇదంతా మళ్ళీ అల్లకల్లోలమైంది, చేతులు ఎత్తేసే పరిస్థితి వచ్చేసింది. అన్నీ మరి దళిత బంధు ఎవరికి ఇచ్చిండు? దళిత బంధు ఏమీ లేదు. రైతులు మనం లోన్స్ తీసుకున్న అవన్నీ రద్దు అన్నాడు. అవన్నీ కూడా ఏం చేయలేకపోయారు. ఇవన్నీ అన్ని పిట్టకథలు అల్లటము, ఏదో చేయటము, ఇప్పుడు నేను ఏదో చేస్తాం అని ఏయో ప్రకటించడం, ఇవన్నీ సన్న బియ్యం అంటాడు. సన్న బియ్యం ఎవడు పెట్టిండు? కేసీఆర్ పెట్టిండు. పథకం కేసీఆర్ పెట్టిండు. కేసీఆర్ గెలిస్తే ఆయన మార్చిలో అప్పుడు ఆయన గెలవగానే మార్చిలో సన్న బియ్యం ఇచ్చాడు. ఆ పథకాన్ని నేను పెట్టినా, నేను సన్న బియ్యం ఎత్తన్నా, ఆ సన్న బియ్యం కూడా ఎవరు తినట్లేదు. అంతకుముందు ఇచ్చిన బియ్యం 10 రూపాయలకు అమ్ముకున్నారు, ఇవాళ 15 రూపాయలకు అమ్ముకుంటున్నారు. అవి సన్న బియ్యం కాదు, అన్నం వండినా బాగుంటలా, అవి ఎవరు వాడట్లేదు, బయట అమ్ముకోవటం సరిపోతుంది. ఇవన్నీ ఇవన్నీ అన్ని అబద్ధాలు చెప్పటం, ఇవన్నీ చేయటము, ఇది మాకు మేము వర్మా గారి నాయకత్వంలో మేము వాళ్ళని నమ్ముకొని మేము నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం. వనమారావు గారు నాయకత్వంలో పనిచేస్తున్నాం. మరి ఆయన ఇప్పటికీ 3 సంవత్సరాలు అయింది. వనమారావు గారికి సస్పెండ్ ఎత్తేయకపోవటం ఎంతో పార్టీకి చాలా నష్టం జరుగుతుంది. మరి ఆయన పార్టీ సస్పెండ్ ఎత్తేయకపోవటంలో ఆయన ముందుకెళ్ళి ఏం చేయలేని పరిస్థితి. ఆయన అందరూ ఇలా గల్లీ గల్లీకి ప్రతి ఒక్క లీడర్ అయిపోయిండు. నేను లీడర్ అంటాడు, నేను లీడర్ అంటాడు. ఒక వనమారావు గారి వెనక అడిగేశాక అంతా చాలా నష్టం జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీకి చాలా నష్టం జరుగుతుంది. మరి వాళ్ళు ఎందుకు ఆలోచించడం లేదు, ఎందుకు ఎత్తేయటం లేదు, మాకు ఏమి ఈ కారణాలు ఎలా మాకేం తెలియట్లేదండి. మీ అందరికీ మా ఒక అభిమానంతో నేను పిలిచినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతానండి. జై జై వర్మ గారు, జై వర్మ గారు, జై గారు వర్మ నాయకత్వం, వర్మ గారి నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
మీ పేరు? మీ పేరు?
శ్రీరామూర్తి, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు.
శ్రీరామ్మూర్తి.